పెద్ద అడవి. ఆ అడవిలో పెద్ద ఏనుగుల మంద ఉంది. ఆ ఏడాది ఎండాకాలం ఎండ తీవ్రత బాగా ఉంది. వర్షాలు పడలేదు. చెరువులు, కుంటలు ఎండిపోయాయి. చెట్లు ఎండిపోయాయి. పచ్చదనం అంటూ కనిపించలేకపోయింది. తిండి దొరకడం లేదు. దాహం తీర్చుకునేందుకు నీరు కూడా లేదు. ఏనుగుల పరిస్థితి దుర్భరంగా మారింది. ఏనుగులు తమ రాజు వద్దకేగి తమ దుస్థితిని విన్నవించుకున్నారు. నువ్వే కాపాడాలని శరణు కోరారు. దాంతో ఆ అడవిలో నీరు చెరువు కోసం వెతికారు. ఒక చెరువు నీటి సమృద్ధిగా ఉన్న విషయం గుర్తించారు. ఆ విషయాన్ని రాజు ఏనుగుకు చెప్పారు. అందరూ ఆ చెరువు వద్దకు వెళ్ళి నీరు త్రాగారని ఆదేశించింది రాజు ఏనుగు. ఆ ఏనుగులు నీరు త్రాగడానికి కాదు, యథేచ్ఛగా సంచరించుకుంటూ జలకాలాడి చెరువులంతా అల్లకల్లోలం చేశాయి. అయితే అప్పటికే ఆ చెరువులో ఉన్న కుందేలు ఏనుగులు చూసి భయపడి పరుగు తీశాయి. కొన్నైతే ఏనుగుల కాళ్ళ కింద పడి నలిగి చనిపోయాయి. ఆ ప్రాంతము శిలముఖుడనే కుందేలు రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఏనుగులు తమ చెరువు మీద దాడి చేయడం, కుందేళ్లు వాటిని కాళ్ళ కింద పడి చనిపోయిన విషయం మంత్రి రోమకర్ణుడి ద్వారా తెలుసుకున్నాడు. రాజు శీలముఖుడు ఈ విషయం చెప్పింది. రాజు బాధపడి ఏనుగులను ఇలా వదిలేస్తే అవి మిగతా కుందేళ్లను కూడా చంపివేస్తాయి. అయితే వాటిని మనం శక్తితో ఎదుర్కోలేము. అవి ఇక్కడి నుంచి వెళ్ళిపోయేలా యోచన చెయ్యాలి అన్నాడు. విజయుడనే పేరు గల ఒక ముసలి కుందేలుకు ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పింది. అది చెరువు వద్ద ఉన్న ఒక గట్టుపై కూర్చొని ఏనుగుల మందను వచ్చి నీరు త్రాగి వెళ్ళిపోతున్నాయి. వాటి ముందు ఏనుగు రాజు ఉంది. ముసలి కుందేలు వాటిని పిలిచి ఎవరు ఎవరని ఇవి వెనక్కి తిరిగి చూశాయి. ఆ ప్రాంతంలో చంద్రుడు పరిపాలిస్తూ ఉన్నాడు అంది. చంద్రుడిని దేవతగా కుందేలు కొలుస్తూ ఉంటున్నాయి అని చెప్పింది. మీరు అనుమతి లేకుండా ఈ చెరువులో దిగి స్నానం చేశారు. కుందేళ్లను చంపివేశారు. చంద్రునికి ఆగ్రహం తెప్పించారు. అది తప్పు. మీరు ఇక నుంచి ఇక్కడికి రాకూడదు చంద్రుడు ఆజ్ఞాపించాడు. ఒక్కసారి చంద్రుని దర్శనం చేసుకుని తప్పును ఒప్పుకొని వెళ్ళిపోండి. లేకుంటే మీకు శిక్ష తప్పదని హెచ్చరించింది. చంద్రుడంటే ఏనుగుకు భయం. దాంతో ఏనుగుల రాజు తమను క్షమించమని ముసలి కుందేలును వేడుకుంది. నన్ను కాదు, మా దేవుడైన చంద్రుని వేడుకోండి. ఆయన ఇప్పుడు ఆకాశంలో లేడు, ఈ కొలనులో ఉన్నాడు. మీరు రాత్రి ఇక్కడికి వెళ్ళి ఆయనను చూసి ప్రార్థించండి అంది. దాంతో ఏనుగులు రాజు రాత్రికి కొలనుకు వచ్చి చెరువులో చంద్రబింబాన్ని ఎర్రగా కనిపించింది. ఏనుగు ముసలి కుందేలు వైపు చూసింది. ఎందుకిలా చంద్రుడి ముఖం ఎర్రగా ఉంది అని అడిగింది. చంద్రుడు మీ మీద చాలా కోపంగా ఉన్నాడు. అందుకనే ముఖం ఎర్రగా ఉంది అని చెప్పాడు. భయపడిన ఏనుగు నేను దూరంగా చంద్రునికి చూసి నమస్కరించి వెళ్ళిపోతాను. నేను వచ్చిన విషయం ఆయనకు చెప్పు. నేను గాని మా ఏనుగులు గాని ఇటువైపు ఇక రాము అని హామీ ఇచ్చి నీటిలో కనిపిస్తున్న చంద్రునికి నమస్కరించి వెళ్ళిపోయాయి. ఇలా ఏనుగుల బెడద కుందేళ్ళు వదిలించుకున్నాయి. పూర్వం ఒక అడవిలో చిత్రాంగ అనే లేడి ఉండేది. దాన్ని 6 నెలలకు వచ్చేసరికి ముచ్చటగా అందంగా తయారైంది. అడవిలో తిరుగుతూ ఉండంగా ఒక వేటగానికి చిక్కింది. వాడు దానిని వద్దకు 4 రోజులుంచుకుని ఆ దేశపు రాజకుమారుడి వద్దకు తీసుకెళ్లి కానుకగా ఇచ్చాడు. దాని అందానికి ముగ్ధుడైన రాజకుమారుడు వేటగాడికి మంచి బహుమతి ఇచ్చి పంపించి వేశాడు. లేడి పిల్లను ముద్దుగా పెంచుకోసాగాడు. దాని సంరక్షణ, మంచి ఆహారం పెట్టి జాగ్రత్తగా చూసుకొనసాగాడు. అది రాజభోగాలు అనుభవిస్తూ రాజభవనాలన్నింటినీ తిరగసాగింది. ఒకరోజు అది రాజభవనం వద్ద కట్టేసి ఉంది. ఆ సమయంలో ఉరుములు మెరుపులు పెద్ద వర్షం పడింది. దానికి లేడి చింతిస్తూ ఉంది. నాకు వర్షమంటే ఎంతో ఇష్టం. అడవిలో ఉన్నప్పుడు ఎంతో ఆనందంగా వర్షంలో సంచరించుండేవాడిని. ఇప్పుడు ఆ అవకాశం లేదు కదా అని మనుష్య భాషలో అంది. దాన్ని విన్న రాజకుమారుడు ఈ విషయాన్ని మరునాడు జ్యోతిష్యులకు చెప్పాడు. జ్యోతిష్యులు మాట్లాడుతున్న ఈ జంతువును ఇక్కడుండడం మంచిది కాదని దాన్ని అడవిలో వదిలేయాలని రాజుకు సూచించారు. రాజు ఆదేశాల మేరకు భటులు లేడిని అడవిలో వదిలేశారు. అడవిలో వదిలిన లేడి తనకు స్వేచ్ఛ లభించిందని ఎంతో ఆనందించింది. చెంగు చెంగున తిరగసాగింది. దాని ఆనందం ఎంతోసేపు నిలవలేకపోయింది. ఒక బోయవారు దానిని చూసి వేటాడేందుకు వచ్చారు. అది గమనించి పారిపోయింది. అయినా వారు వదలకుండా వెంటపడ్డారు. పారిపోతున్న లేడిని అటుగా వస్తున్న ఒక ఎలుక, ఒక కాకి చూశాయి. ఓయ్, ఎందుకు పరిగెత్తుకు వస్తూ ఉన్నావు? ఎందుకు భయపడుతున్నావు అని అడిగాయి. అయ్యా, నా పేరు చిత్రాంగు. నన్ను ఒక బోయవారు వేటాడుతూ ఉన్నారు, వెంటపడ్డారు. అతడి భయానికి పారిపోతున్నాను. నాకు తప్పించుకునేందుకు మార్గం చూపించండి అని ప్రార్థించింది. అవి ఒక పొదను చూపించాయి. అక్కడ దాక్కోమని చెప్పాయి. బోయవారు అటు వచ్చారు. ఏం కనిపించలేక వెళ్ళిపోయారు. చిత్రంగా జింక ఎలుకకు కాకికి కృతజ్ఞతలు చెప్పింది. ఆనాటి నుంచి వారు మంచి స్నేహితులయ్యారు. రోజు ఆ చెట్టు కింద చేరి కబుర్లు చెప్పుతూ ఉండేవారు. ఒకరోజు సమయానికి మించిపోయింది. చిత్రంగా రాలేదు. కారణం తెలుసుకునేందుకు కాకి వెళ్ళింది. చిత్రాంగు ఒక వేటగాడు పన్నిన వలలో చిక్కుకుపోయింది. దానిని చూసి దాని వద్దకు వెళ్ళి ఓదార్చింది. మరలా ఎలుక వద్ద వెళ్ళి ఈ విషయం చెప్పింది. దానిని తన వీపుపై ఎక్కించుకొని వచ్చింది. ఎలుక వెంటనే ఆలస్యం చేయకుండా వలను కొరికివేసింది. దాంతో చెంగు అని గంతు వేసి అక్కడి నుంచి లేడి పారిపోయింది.
తమను విడిపించిన, ఆపద నుంచి కాపాడిన స్నేహితులకు కన్నీటితో లేడి కృతజ్ఞతలు చెప్పింది. మూడు జంతువులు ఆనందంగా హాయిగా జీవిస్తూ ఉన్నాయి. కన్య కటకము అనే ఊరిలో భైరవుడు అనే ఒక బోయవారు ఉండేవారు. వారి వృత్తి వేట. ఒకరోజు అడవిలోకి వెళ్ళాడు. జంతువుల కోసం ఒక మర్రి చెట్టు చాటున నిలిచాడు. అటు దారిలో ఒక అడవి పంది ఎదురైంది. దాన్ని కూడా చంపి తీసుకోవాలనుకున్నాడు. పందిపై బాణం వేశాడు. అయితే అది గురి తప్పి కొద్దిగా గాయపడింది. పంది అతడి వైపు ఎదిరించింది. ఇద్దరు పోరాడారు. పందిను బోయవారు ఇద్దరికి గాయాలపాలయ్యారు. పంది కోరలతో బోయవారిని చీల్చివేసింది. బోయవారు అక్కడికక్కడే చనిపోయారు. తర్వాత పంది కూడా చనిపోయింది. ఇద్దరు కొట్లాడుకోగా మధ్యలో వచ్చిన ఒక పాము కూడా నలిగి చచ్చిపోయింది. ఇదంతా చూస్తున్న ఒక నక్క ఈ రోజు నాకు విందు భోజనం లభించింది అని చంకలు గుద్దుకుంది. జింక, పంది, పాము, మనిషి వీరందరూ తనకు రోజుల తరబడి తినవచ్చు అని భావించింది. కింద పడి ఉన్న విల్లును, నారిని కట్టిన తాడును చూసి ఇది జంతువు నరము అని భావించి ముందుగా ఈ జంతువు నరం తిని తర్వాత చనిపోయిన జంతువులన్నీ తిందామని నిర్ణయించుకుంది. అది గట్టిగా ఉండడంతో దానిని కొరికింది. అంతే, ఆ విల్లుకు కట్టిన తాడు తెగింది. వింటి దెబ్బ నక్కకు ముఖంపై విసురుగా బలంగా తాకింది. దాంతో నక్క అక్కడికక్కడే చనిపోయింది. దురాశ దుఃఖానికి చేటు. ఉన్నదానితో సంతృప్తి పడకపోతే, మరికొంత కావాలని ఆశపడితే ఇలాగే జరుగుతుంది.